అందరికీ నమస్తే. నా బ్యాక్గ్రౌండ్లో ఒక రాసిన నేనే కొత్త పాట పాత రోత అని. ఎందుకు రాసిన అంటే, కొత్త పాట అంటే కొత్త ప్రభుత్వాలు, పాత రోత అంటే పాత ప్రభుత్వాల పైన విమర్శలు. యాక్చువల్గా ఎప్పుడైనా సరే మనం ఇప్పటిదాకా చూడలే ఇట్లాంటి సాంప్రదాయం, కొత్తగా చూస్తున్నాం. ఇక్కడ కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఏపీలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే వీళ్ళు ప్రతిసారి ఒకటి అప్పుల గురించి శ్వేతపత్రాలు అదంతా హడావిడి మనం చూసినాం. అప్పులు ఇక్కడనేమో 7 లక్షల కోట్లు అప్పు అని ఇక్కడ శ్వేతపత్రం పెట్టిండ్రు తెలంగాణలో. ఏపీలోనేమో 14 లక్షల కోట్లు అప్పు చేసిండు జగన్ అని, లక్షల కోట్లు అప్పు అని అక్కడ చెప్పిండ్రు. ఇంకా శ్వేతపత్రాలు అంటే అసలు శ్వేతపత్రాలకు ఒకప్పుడు శ్వేతపత్రాలు అనేది చాలా వాల్యుబుల్ పత్రాలు అవి. ఒక శ్వేతపత్రం పెట్టినంటే ఇక అది ఫైనల్, జనాలలో అది అట్లా ఎస్టాబ్లిష్ అయిపోయేది. ఇప్పుడు శ్వేతపత్రాలకు అంత లేదు. శ్వేతపత్రాలంతా కూడా రాజకీయ పత్రాలు అయిపోయినాయి అవన్నీ. శ్వేతపత్రం పెట్టిర్రంటే అవతల పాత ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడానికో, పాత ప్రభుత్వం మీద మసిపోయడానికో, బురద వేయడానికో తప్ప వీళ్ళ క్లారిటీ ప్రజలకు ఏదో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కాదు, అట్లా కనిపిస్తలేదు. ఎందుకంటే ఈ శ్వేతపత్రాలు తర్వాత వాటి వెనుక ఉన్న, వాటి దాగి ఉన్న రాజకీయ ప్రయోజనాలు, లేకపోతే వాటి వెనుక ఉన్న వ్యూహాలు, తర్వాత ఇప్పుడు జరుగుతున్న వ్యవహారాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇదే కరెక్టు, ఇది రాజకీయ పత్రాలు, శ్వేతపత్రాలు కాదు అనేది చాలా క్లారిటీగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే నిజానికి ఇక్కడ మన దగ్గర తెలంగాణ గురించి మాట్లాడుతాం, తర్వాత ఏపీ గురించి కూడా మాట్లాడుతాం. ఇక్కడ శ్వేతపత్రాలు అంటే కేవలం అప్పుల గురించి శ్వేతపత్రాలే కాదు, చాలా రకాల శ్వేతపత్రాలు. విద్యుత్ డిపార్ట్మెంట్ శ్వేతపత్రం అని, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ శ్వేతపత్రం అని, ఏదేదో శ్వేతపత్రాలు, రకరకాల శ్వేతపత్రాలు, ఇరిగేషన్ మీద శ్వేతపత్రం అని, ఇట్లా రకరకాల శ్వేతపత్రాలు ఇక్కడ అక్కడ. అక్కడ చంద్రబాబు గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు పెట్టిర్రు తెలంగాణ విడిపోయిన తర్వాత అక్కడ కొన్ని, తర్వాత జగన్ వచ్చినాక పెట్టలే, శ్వేతపత్రాలు పెట్టలే. జగన్ డైరెక్ట్గా ఆయన ప్రభుత్వం ఏంది, ఆయన ఏం హామీలు ఇచ్చిండు, అవి ఎట్లా అమలు చేయాలి, దాని మీద కాన్సన్ట్రేషన్ చేసిండు. సేమ్ ఇక్కడ కేసీఆర్ కూడా తెలంగాణ వచ్చిన తర్వాత శ్వేతపత్రాలు రిలీజ్ చేయలేదు. నిజానికి తెలంగాణ ఎంత బక్కచిక్కిపోయింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఎంత అసలు ఏ స్టేజ్లో, ఒక ఇద్దరు అన్నదమ్ములు విడిపోయినప్పుడు ఏముంటుంది ఏం లేదు అనేది ఆస్తులు అప్పులు అనేది లెక్కలు తేలుతాయి. కానీ రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కూడా, రెండు రాష్ట్రాల మధ్య కూడా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య కూడా ఆస్తులు అప్పులు అప్పుడు తేలినాయి. ఆస్తులేమో ఏమి చేతికి రాలేదు, అప్పులు మాత్రం మిగిలినాయి. ఎందుకంటే ఆస్తుల పంపకాలు జరగలేదు, ఇప్పుడు కూడా జరగలేదు ఆస్తుల పంపకాలు. అప్పులు మాత్రం ఆ రాష్ట్రానికి ఎంత అప్పు వస్తుంది, ఈ రాష్ట్రానికి ఎంత అప్పు వస్తుంది అనేది అప్పుడే తేలిపోయింది. 2014 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రభుత్వాలు కొంత చర్చలు జరిగిన తర్వాత అదంతా తేలిపోయింది. కానీ ఒక కొత్త విడిపోయిన తర్వాత ఒక కొత్త సంసారంలో ఏమీ లేని సంసారంలో కుండ ఏంటేంటో అన్ని పొయ్యి, మట్టి పొయ్యి, కుండ, గంజి కరుచుకోనికి ఒక చెంచా, ఇట్లాంటివన్నీ కూడా సిద్ధం చేసుకోవాల్సిన టైంలో తెలంగాణ స్టార్టింగ్లో ఉన్నాం మనం. అదే కదా, మన దగ్గర ఏం పైసలు లేవు, తెలంగాణకు అప్పుడేం ఇన్కమ్ లేదు, తెలంగాణలో అంతా గడ్డు పరిస్థితి, రైతుల పరిస్థితి బాగాలేదు, ఉద్యోగాలు లేవు, కరెంటు లేదు. ఇట్లాంటి సిచ్యువేషన్లో తెలంగాణ ఏర్పాటు అయింది. మనం బాగా ఉండింటే తెలంగాణ తీసుకునే వాళ్ళం కాదు, నిజంగానే అన్నీ ఉండింటే తెలంగాణ తీసుకునే వాళ్ళం కాదు, తెలంగాణ కోసం 1200 మంది చచ్చిపోయే వాళ్ళు కాదు, తెలంగాణ ఉద్యమం జరిగేది కాదు, అదంతా జరిగేది. అయితే నేను మళ్ళీ సబ్జెక్ట్లోకి వస్తాను. ఇప్పుడు ఈ శ్వేతపత్రాలు లేకపోతే వీళ్ళు ఎక్కువగా కామన్గా డైలాగ్ వాడుతున్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాడుతున్నారు, రేవంత్ రెడ్డి గారు 6 months before వాడినారు. ఏంటంటే ప్రతి డిపార్ట్మెంటు, ఈ డిపార్ట్మెంట్ దివాలా తీయించిండ్రు, ఈ డిపార్ట్మెంట్ మొత్తం కుప్పకూలిపోయింది, ఈ డిపార్ట్మెంట్ మేము సరి చేయాలి, ఈ డిపార్ట్మెంట్ మొత్తం పనికిరాదు, దీనిలో ఇదంతా స్ట్రక్చర్ పోయింది, ఇది మొత్తం అట్లయిపోయింది, ఇదంతా మునిగిపోయింది, ఇదంతా నాశనమైంది అని చెప్తున్నారు. ఇప్పుడు అప్పుల గురించి మళ్ళీ వస్తాను నేను. ఇప్పుడు 7 లక్షల కోట్ల అప్పు అయిందని రేవంత్ రెడ్డి గారు లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంటు అసెంబ్లీలో శ్వేతపత్రం పెట్టినప్పుడు బహుశా ఇక నెక్స్ట్ అప్పులు ఉండవేమో తెలంగాణలో అనేది ఒక ఆటోమేటిక్గా దానిలోకి వెళ్ళి వస్తున్న ఒక అర్థం, ఒక నాదం అది. ఇప్పుడు ఆయన మొత్తం అప్పులపాలు చేసిన అన్నప్పుడు నేను అప్పులపాలు చేయను అని అర్థం దానికి, అంతే కదా. రాష్ట్రం అప్పులపాలు అయింది, 7 లక్షల కోట్ల అప్పులపాలు అయిందని మనం ఆరోపణ చేసినప్పుడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరోపణ చేసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేయకూడదు. కానీ ఇప్పటికే ఈ 7 నెలల కాలంలో 32,000 కోట్ల అప్పు చేసింది. ఇప్పుడు రుణమాఫీ పేరుతో మళ్ళీ ఒక 25,000 కోట్లు, 30,000 కోట్లు అప్పు కోసం తహతహలాడుతున్నారు, తిరుగుతున్నారు ఢిల్లీ చుట్టూ. అప్పు ఇంకా రాలేదు. భూములకు తాకట్టు పెట్టి తీసుకుందామనే ప్రయత్నాలు ఉన్నాయి. అది కూడా అప్పే, భూములు తాకట్టు పెట్టినా కూడా అప్పే, అది ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ప్రైవేట్ ఫైనాన్సర్స్తో తీసుకుందాం అనుకుంటున్నారు. గవర్నమెంట్ బ్యాంక్ అంటే మనకు తెలుసు కదా, హౌసింగ్ లోన్ ఎంత ఉంటుంది, 8% 9% ఉంటుంది. అదే నువ్వు ప్రైవేట్ ఫైనాన్సర్ దగ్గర పోతే private NBFC, non benefit financial అవి ఉంటాయి కొన్ని, దానిలో పోయినప్పుడు 12% నుంచి 14% హౌసింగ్ లోన్ ఉంటుంది. ఇంకా నువ్వు మార్వాడి దగ్గర పోయినావు అనుకో, మార్వాడి యాప్ దగ్గర పోతే 17% 18% ఉంటుంది. మన కారే తీసుకుంది, కొత్త కారు తీసుకుంటే 8%, సెకండ్ హ్యాండ్ కారుకు బ్యాంకులో అప్పులు ఇవ్వవు కొన్నిసార్లు. ప్రైవేట్ ఫైనాన్స్ దగ్గర పోయినప్పుడు 14% 15% అప్పు ఉంటుంది. కొన్ని 16, 17, 18% కూడా ఇస్తారు వాళ్ళ పొజిషన్ బట్టి. ఎందుకంటే వాళ్ళు ఏం అడగరు, వాళ్ళు మన దగ్గర ఇన్కమ్ ప్రూఫ్ అడగరు, వాళ్ళు ఏం అడగరు, ఆధార్ కార్డు, చెక్కు, పాస్బుక్ అవి తీసుకుని ఇచ్చేస్తారు. అట్లా ఈ 7 నెలల కాలంలో రకరకాల అప్పులు 32,000 కోట్లు అయినాయి. ప్లస్ మళ్ళీ కొత్తగా ఇంకొక 30,000 కోట్లు చేసే ప్రయత్నాలు ఒకటి నడుస్తూ ఉంది. మరి అప్పులు తేవడానికి, ఆయన అప్పులు తెచ్చుకోవడానికి నెక్స్ట్ నేను అప్పులు చేయాలి కాబట్టి జనం నుంచి ఆబ్జెక్షన్ రాకూడదనే ఉద్దేశంతో 7 లక్షల కోట్లు అప్పైందని చెప్పిండ్రా అప్పుడు, ఒక పాయింట్. ఇక రెండో పాయింట్, ఈ శాఖ నాశనం అయిపోయింది, ఆ శాఖ మునిగిపోయింది, మొత్తం అయిపోయింది. విద్యుత్ శాఖ కనుక మొత్తం మునిగిపోయి ఉంటే ఇప్పుడు కరెంటు సప్లై చేసేవాళ్ళ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్? విద్యుత్ శాఖ కనుక మొత్తం మునిగిపోయి ఉంటే అసలు ఇప్పుడు విద్యుత్ ఉండేది కాదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని సెట్ రేట్ ఎప్పుడు చేసిండ్రు? ఇంకా చేయలే కదా, 7 నెలల కాలంలో సెట్ రేట్ కాలే కదా. మళ్ళీ విద్యుత్తు సరే అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నంత కరెంటు ఉండకపోయినా కనీసం కొంత కరెంటు ఉంటుంది కదా, పోతుంది కరెంటు పోతుంది, అది వేరే విషయం. అప్పటికిప్పటికి కరెంటు ఉండడం పోవడంలో డిఫరెన్స్ ఉంది, ఓపెన్గా డిఫరెన్స్ ఉంది అది. కరెంటు బాగా మెయింటెనెన్స్ పేరు మీద, చెట్ల పేరు మీద, తొండల పేరు మీద, బల్లుల పేరు మీద కరెంటు పోతుంది కదా బాగానే. అంతకుముందు కరెంటు పోయేది కాదు. కానీ ఒకవేళ కరెంటు డిపార్ట్మెంట్ కనుక మొత్తం మునిగిపోయి ఉంటే ఇంత కరెంటు కూడా ఉండేది కాదు. అప్పుల పాలు అయింది కదా, 81,000 కోట్ల అప్పులో ఎంతనో చెప్పారు కదా, మరి కరెంట్ డిపార్ట్మెంట్ అప్పుల పాలు కాలేదా అని కూడా ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మాత్రం కరెంట్ డిపార్ట్మెంట్కి ఇప్పుడు రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తున్నారు, 500 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీగా ఇస్తున్నారు. వీళ్ళు ఏమైనా ప్రాంప్ట్కి ఇస్తారా పైసలు? మళ్ళీ అది అప్పులే ఉంటాయి. గవర్నమెంట్ ఇచ్చే అప్పులు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లే అప్పు పడ్డది, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లే ఈ డిస్కంలకు చాలా అప్పులు ఉన్నాయి. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు ఆ ఆఫీస్కు ఈ ఆఫీస్కు, ఇరిగేషన్ శాఖ ఎంత అప్పు ఉందో, ఎన్ని కోట్ల అప్పు ఉందో, ఎన్ని వేల కోట్ల అప్పు ఉందో, ఇట్లా గవర్నమెంటే ఇవ్వాల్సిన అప్పులు చాలా ఉన్నాయి. గవర్నమెంట్ ఇవ్వాలి. ఇప్పుడు ఆర్టీసీ ఎందుకు అప్పులో ఉందంటే గవర్నమెంటే ఇవ్వాలి ఆర్టీసీకి. ఇప్పుడు ఉచిత బస్సు ఉంది, ఒకటి నెలలో 2 నెలల్లో ఇచ్చారు పేమెంట్ 350 కోట్లు ఒక్కొక్క నెల ఇవ్వాలి. 2 మంత్స్ 7 నెలల్లో 2 మంత్స్ ఇస్తే మిగతా 5 నెలలు బాకీ ఉంది కదా, 2000 కోట్లు ఇవ్వాలి కదా ఇప్పుడు. మరి ఆర్టీసీ అప్పులకు ప్రభుత్వం కారణం కదా. సేమ్ అట్లే ఇది కూడా అది అట్లా అయిపోయింది. పౌర సరఫరాల 56,000 కోట్ల అప్పు ఉందని అదొక లెక్క తెలిసిండ్రు. యాక్చువల్గా ఇప్పుడు అప్పు ఉందా? ప్రభుత్వం ఇప్పుడు పెట్టాలి శ్వేతపత్రం, ఎందుకంటే అది రొటేషన్ పేమెంట్. మనం ఒక సేటు దగ్గర పంట కోసం అప్పు తెచ్చాం అనుకోండి, పంట పండిన తర్వాత మళ్ళీ ఇస్తాం, పంట వేసినప్పుడు మళ్ళీ తెస్తాం, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం. అంతేగాని అప్పు ఉందని చెప్దాం మనం. పంట వేసినాం అప్పు తెచ్చి, పంట పండింది మళ్ళీ ఇస్తాం, అయిపోయింది అప్పు క్లోజ్. సేమ్ పంట ఇక్కడనేమో సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి లోన్ తీసుకొస్తాం మనం. లోన్ తీసుకొచ్చి ఇవన్నీ కొంటాం, వడ్లు కొన్న తర్వాత ఇవన్నీ మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తే ఆ పైసలు వాపసు వస్తాయి, ఆ పైసలన్నీ అప్పు కడతాం. ఇది ఎవరీ గవర్నమెంట్ ఎవరీ స్టేట్ చేసే ఇట్లా ప్రతిదీ పాత ప్రభుత్వాలను అవన్నీ ముంచిపోయినాయంటే జనం వీళ్ళ మీద సింపతి చూపిస్తారని బహుశా వీళ్ళు అనుకుంటారేమో, లేకపోతే వీళ్ళు చేసే తప్పులు కొన్ని రోజులు కవర్ చేసుకోవచ్చు అనుకుంటారేమో. సేమ్ చంద్రబాబు నాయుడు గారు అదే పని చేస్తున్నారు. అక్కడ కూడా ఈ శాఖ మునిగిపోయింది, ఆ శాఖ మునిగిపోయింది, జగన్ ప్రభుత్వం మొత్తం ముచ్చేసింది. రేపు మళ్ళీ ఈ ప్రభుత్వం మీద నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు కూడా అట్లే పెడతాయేమో బహుశా, మరి అది కూడా నేను చెప్పలేను ఇప్పుడే. నెక్స్ట్ ఈ ప్రభుత్వం మీద రేపు వచ్చే ప్రభుత్వాలు కూడా మళ్ళీ revanth reddy లక్షల కోట్లు అప్పు చేసిండు, మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ ముంచేసిండు, ఆ శాఖను ముంచేసిండు, తెలంగాణ మునిగిపోయింది, దివాలా తీసింది, దెంగపోయింది, ఇంకా రకరకాలు. రేపు అక్కడ చంద్రబాబు నాయుడు ఓడిపోయి మళ్ళీ జగన్ వస్తే ఆయన కూడా అట్లే పెడతాడేమో తెలియదు. ఇవన్నీ కూడా రేపు రేపు చేయబోయే తప్పులు మూసిపెట్టుకోవడానికి, రేపు రేపు చేయబోయే తప్పులు కవరేజ్ కోసం జనాలను కొంత అటెన్షన్ చేసి వీళ్ళు చేసే తప్పులు కనబడకుండా చేసుకునే ప్రయత్నంలాగా కనిపిస్తుంది. అందరూ చేసేది జనాలను ముంచడమే, వాళ్ళు జనాలను ముంచడమే, వీళ్ళు జనాలను ముంచడమే, అందరూ జనాలను ముంచడమే. కేసీఆర్ చేసిన అప్పు జనాలే కట్టాలి, revanth reddy గారు చేసే అప్పు జనాలే కట్టాలి, రేపు ఇంకో గవర్నమెంట్ చేసి వచ్చే అప్పు కూడా జనమే కట్టాలి. ఇప్పుడు 140 కోట్ల అప్పు అయిందంట దేశానికి. 140 కోట్లు కాదు, సారీ, 1.5 లక్ష కోట్లు అప్పు అయిందంట. 1.5 లక్ష కోట్లు అప్పు అయిందంట. అది ఎంతవరకు కట్టాలి? మనమే కట్టాలి. ఇప్పుడు పెట్రోల్ డీజిల్ మీద కట్టే ట్యాక్స్ ఎందుకు అక్కడ డాలర్ తగ్గినా కూడా, దాని మీద బ్యారెల్ ధర తగ్గినా కూడా వాళ్ళు ఎందుకు డబ్బులు వసూలు చేశారంటే అప్పులు కట్టినకి. ఆ అప్పులకు మనమే కడుతున్నాం. రేపు అక్కడ జగన్ చేసిన అప్పుకు ఏపీ ప్రజలు కట్టాలి, chandrababu చేసిన అప్పును మళ్ళీ జనమే కట్టాలి. ఏ ప్రభుత్వం అప్పు కట్టదు, మన మీదే కట్టాలి, మనమే కట్టాలి. మధ్యలో ఇదంతా ఒక భ్రమ. Please subscribe signal TV.